అందరికీ నమస్కారం. Welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో 10th class క్వాలిఫికేషన్తో అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఆఫ్లైన్ విధానంలో అప్లై చేయాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలి, ఎంపికైన వారికి ఎంత జీతం ఇస్తారు, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ మనం చూసుకున్నట్లయితే, ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండే క్యాండిడేట్స్ జనవరి 22వ తేదీ నుంచి జనవరి 31వ తేదీలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన అభ్యర్థుల యొక్క అప్లికేషన్స్ అనేవి ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 5వ తేదీ వరకు పరిశీలన చేస్తారు. ఆ తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఫిబ్రవరి 10వ తేదీన రిలీజ్ చేయడం జరుగుతుంది. దానిపైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఫిబ్రవరి 11 నుంచి ఫిబ్రవరి 13 వరకు కూడా గ్రీవెన్సెస్ తీసుకుంటారు. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్తో పాటుగా సెలక్షన్ లిస్ట్ కూడా విడుదలవుతుంది. ఫిబ్రవరి 16న ఫైనల్ మెరిట్ లిస్టు, ఫిబ్రవరి 18న సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేసి ఎంపికైన వారికి వెరిఫికేషన్ చేస్తారు. వారి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఫిబ్రవరి 20న వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లో ఇంపార్టెంట్ డేట్స్లో ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ డేట్స్ ప్రకారం రిక్రూట్మెంట్ జరిగితే ఫిబ్రవరి 20 నాటికి మీ చేతిలో అపాయింట్మెంట్ ఆర్డర్ ఉంటుంది, మీకు అవుట్సోర్సింగ్ జాబ్ వచ్చినట్టే. ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న జాబ్స్కి సంబంధించిన మరికొన్ని డీటెయిల్స్ చూస్తే, ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది విజయవాడలో ఉన్నటువంటి గవర్నమెంట్ సిద్ధార్థ మెడికల్ కాలేజీ నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ అయితే Government of Andhra Pradesh Medical Education Department NTR district నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. రిక్రూట్ చేస్తున్న అన్ని ఉద్యోగాలు కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్న ఉద్యోగాలే. ఇందులో గవర్నమెంట్ సిద్ధార్థ మెడికల్ కాలేజ్తో పాటుగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఖాళీలు అయితే భర్తీ చేస్తున్నారు. ఎంఎన్ఓ అంటే మేల్ నర్సింగ్ ఆర్డర్లీ జాబ్స్ అనేవి టోటల్గా 5 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఎఫ్ఎన్ఓ ఉద్యోగాలు కూడా 5 వేకెన్సీస్ ఉన్నాయి. ఎఫ్ఎన్ఓ అంటే ఫిమేల్ నర్సింగ్ ఆర్డర్లీ జాబ్స్ అనమాట. స్ట్రెచర్ బేరర్ జాబ్స్ ఉన్నాయి, 6 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. జనరల్ డ్యూటీ అటెండెంట్ జాబ్స్ ఉన్నాయి, 6 ఉద్యోగాలు ఉన్నాయి. నర్సింగ్ ఆర్డర్లీ జాబ్స్ కూడా 2 ఉద్యోగాలు ఉన్నాయి. ఇందులో ఏ జాబ్స్కి మీరు సెలెక్ట్ అయినా సరే 15,000 రూపాయల చొప్పున శాలరీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు జనవరి 31వ తేదీలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందని ప్రారంభంలోనే మీకు నేను చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూస్తే, ఎంఎన్ఓ ఉద్యోగాలకి మేల్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అవుతారు. ఎఫ్ఎన్ఓ ఉద్యోగాలకి ఫిమేల్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అవుతారు. క్వాలిఫికేషన్స్ అయితే సేమ్ ఉంటాయి. 10th class క్వాలిఫికేషన్తో పాటు గుర్తింపు పొందిన సంస్థ నుంచి ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కలిగి ఉంటే ఈ జాబ్స్కి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇచ్చారు. అలాగే స్ట్రెచర్ బేరర్ జాబ్స్కి male or female candidates eligible అవుతారు. నర్సింగ్ ఆర్డర్లీకి కూడా male or female candidates eligible అయితే అవుతారు. వీటికి కూడా 10th class క్వాలిఫికేషన్తో పాటుగా ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఉద్యోగాలకి కేవలం 10th class qualification ఉంటే చాలు, ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కూడా అవసరమైతే లేదు. ఏజ్ విషయానికి వస్తే జనవరి 1, 2026 నాటి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. 18 to 42 years వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. కాబట్టి 52 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఉన్న అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి వారికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే ఓసీ, బీసీ అభ్యర్థులు అయితే 300 రూపాయలు అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాలి. SC, ST, physically challenged persons 200 rupees application fee అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీజు అనేది ఏదైనా నేషనల్ బ్యాంక్ వెళ్ళి డీడీ తీయాలి. ఎస్ఎంసి రిక్రూట్మెంట్ విజయవాడ అనే పేరు మీద డీడీ తీసి అప్లికేషన్ జతపరిచి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఎలాంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. కేవలం మెరిట్ ఆధారంగా మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఆ ఉద్యోగాల సెలక్షన్ సంబంధించినటువంటి మెరిట్ ఎలా ఉంటుంది, ఎలా వెయిటేజీ మార్క్స్ ఇస్తారు, కొంతమందికి ఆల్రెడీ గవర్నమెంట్ సెక్టార్లో అవుట్సోర్సింగ్ జాబ్ చేసిన వాళ్ళకి సర్వీస్ సర్టిఫికేట్ ఉంటే వెయిటేజీ కూడా మార్క్స్ వస్తాయి. అవన్నీ కూడా మనకి నోటిఫికేషన్లో వెయిటేజీ పాయింట్స్ ఏ విధంగా ఇస్తారనేది తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి మీరు అప్లై చేయాలంటే తప్పనిసరిగా సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అయితే చేయాలంటే జిరాక్స్ కాపీ కింద భాగాన మీ యొక్క సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టేషన్ అంటారు. ఇక్కడ అడిగినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా మీరు యాడ్ చేసి అప్లికేషన్కి జతపరిచి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోండి. ఇలా ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. నోటిఫికేషన్తో పాటు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. దానిపైన క్లిక్ చేయండి. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఎగ్జామ్ లేకుండా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఇవి. అప్లికేషన్ ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది కూడా నోటిఫికేషన్లో మనకి ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడైతే చూడొచ్చు. Office of the Principal, Government Siddhartha Medical College, Vijayawada. ఈ లొకేషన్లో మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. అంటే విజయవాడలో ఉన్నటువంటి సిద్ధార్థ మెడికల్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ కార్యాలయంలో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఇది ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్. ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ ఉంటే ఛానల్లో చెప్తాను, ఫాలో అవ్వండి. Thank you for watching.